ఈరోజు నేను 3 రకాల ఆర్గానిక్ fruitsని చూపిస్తాను. ఫస్ట్ మామిడికాయలు ఎలా ఉన్నాయో చూద్దాం. చెట్టుని అప్పటికప్పటికే కోసి తెచ్చినవి కదా. అవును కదా, బాగుంటాయి. చూద్దాం ఎలా ఉన్నాయో. ఎక్కడ దొరికినాయి నీకు ఇవి? పండింది, ఇంకా పండాలనుకుంటా ఇవి. బాగుంది, చాలా తీగున్నాయి. ఎక్కడ నుండి తెచ్చావు? ఎక్కడ తెచ్చావు?
సాకెట్.
సాకెట్ నుంచా? బాగున్నాయి. ఇది కూడా ఆర్గానిక్ ఫ్రూటే కదా. ఇంకొకటి, ఇది మొత్తం తిన్నాక ఇంకొకటి చూపిస్తా నేను. అయిపోయింది. ఇంకొక వెరైటీ అండి, ఆర్గానిక్ ఫ్రూట్ పప్పాయ. ఇవన్నీ కొన్నవి కాదు, ఫ్రీగా వచ్చినవి. చెట్లువి, ఇంట్లో ఉన్న చెట్లువి తెలిసిన వాళ్ళు పంపించి ఇచ్చారనమాట. ఇంట్లో ఉన్న చెట్లు బాగున్నాయి కదా, నిన్న ఇచ్చారు. సరే కొంచెం పచ్చిగా ఉంది, ఒకరోజు పేపర్లో పెట్టి పెడదామని పెట్టామన్నమాట. ఇది కట్ చేద్దాం. ఇవి మామిడికాయలు కూడా ఇంట్లో చెట్లువే, ఇవి ఇంట్లో చెట్టుదే. ఎలాంటి ఏమంటారు మెడిసిన్ ఏమీ లేకోకుండా ఆర్గానిక్ ఫ్రూట్. దీన్ని కట్ చేద్దాం. మ్యాంగోస్ 2, పప్పాయ 2. ఇంకొక వెరైటీ ఉంది, చూపిస్తాను చూడండి వీడియో చివరి వరకు. ఎలా కొయ్యాలి? ఇది తీసేయాలి కదా. ఏ పండింది, నేను పండదేమో అనుకున్నా. అంటే ఇలా పట్టుకుంటే గట్టిగా ఉంది కదా, ఇంకా లోపల పచ్చిందేమో, ఇంకా పండలేదేమో, ఇంకా ఉంచాల్సి వచ్చిద్దేమో అనుకున్నా, కానీ పండింది. ఓకే చూద్దాం, ఇది కూడా తిని చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో. మామిడి పండు అయితే బాగుంది, చాలా స్వీట్గా ఉంది. గింజలు చూడు ఎన్ని ఉన్నాయో. బా, ఇవన్నీ వేసుకుంటే మళ్ళీ చెట్టు వస్తుంది కదా. వాళ్ళ ఇంట్లో భలే ఉంది చెట్టు, చెట్టు నిండా పప్పాయిలే.
Yum yum yum.
ఇవన్నీ వేస్తే ఎక్కడన్నా మళ్ళీ మొక్కలు వస్తాయి. కానీ కుండీలో ఇంత ఇవి వేసామనుకో ఇంత పెద్ద చెట్టు భరించలేదేమో కుండీ కదా, కుండీలో సెట్ అవ్వవు.
పెట్టినావుగా నువ్వు ఒకసారి.
కానీ పైదాకా రాలేదు కదా, ఏదో చిన్నగా ఉన్నప్పుడు అంతవరకు ఒక లెవెల్ వరకు వచ్చింది, తర్వాత బా, ఈ గింజలన్నీ పోసుకుంటే, అవును, కవర్ కూడా తీయాలి కదా.
జెస్సీ నోట్లో వేద్దాం.
జెస్సీ నోట్లో వేస్తే.
నా నా నోట్ నా కూర నుంచి పోయిద్దామా?
నువ్వు మామూలుగా అప్పుడప్పుడు బయట షాప్ నుండి కొనుక్కొస్తావు కదా, ఇలాగే పొడవుగాను, ఏమంటారు, గట్టిగా ఉంటుంది. కానీ తింటుంటే చాలా స్వీట్గా ఉంటుంది. ఏం చేస్తున్నావు నువ్వు? ఆ?
కంటిన్యూ మమ్మీ గారు.
ఏమైంది?
ఏమీ కాలేదు మమ్మీ గారు.
Please continue.
మొన్న ఒకసారి చిన్నకున్నప్పుడు కట్ చేసాం చూడు ఒక కాయ, అలా ఉంది ఇది. అమ్మో జారిపోతుంది. సర్లే చూద్దాం. ఇలా 2 పీసెస్ కట్ చేయకముందు తోలు తీస్తే బాగుండేది అనుకుంటా, జారిపోతుంది. పప్పాయ చాలా మంచిది డైజెషన్కి, గ్యాస్ ప్రాబ్లం ఉన్నా, ఇంకోటి ఏంటంటే డయాబెటిక్ వాళ్ళు ఈ ఫ్రూట్ తినొచ్చు, చాలా మంచిది.
కొంతమంది అదంతా కార్వ్ చేసేసి, మామూలుగా ఆ కార్వ్ చేసేసి ఆ బౌల్ టైప్ ఉంది కదా, అందులో మొత్తం యోగర్ట్, ఓట్స్, డ్రై Fruits వేసుకొని తింటారు బౌల్ లాగా.
ఇవాళ వేసుకోవచ్చా? ఈ పప్పాయినే
ఈ సీడ్స్ అంతా తీసేసి ఖాళీ స్పేస్లో
అవును, దానిలో ఏమేమి వేసుకుంటారు?
యోగర్ట్, ఓట్స్, nuts, dry fruits.
సర్లే ఇది ఉంది కదా, దీనిలో మనం చేసుకుందాం.
అది తిందామంటావా?
ఆహా, ఈ సీడ్స్ అన్నీ తీస్తే వస్తుంది కదా. ఇట్లా అనేటప్పుడు నా చెయ్యి కట్ అవ్వాలి.
బ్యాండేజ్ ఉంది.
ఇక మొత్తం పని అంతా మీరే.
నా.
ఏ తీయగుంది, చాలా తీయగుంది. జెస్సీ ఫుల్
సగం.
సగం. చాలా బాగుంది.
Thank you.
వాళ్ళు ఏమంటారంటే ఇదంతా ఖాళీ చేసి దీనిలో యోగట్, ఇంకేమైనా డిఫరెంట్ ఫ్రూట్స్ అంతే కదా చెప్పేది, ఇవన్నీ వేసుకుని తింటే బాగుంటుంది. ఓకే, మ్యాంగో, పప్పాయ, ఇంకొక ఫ్రూట్, ఇది కూడా ఆర్గానిక్. వావ్, ఇంట్లో చెట్లువి ఇవి రెండు, మ్యాంగో రెండు, పప్పాయ రెండు, కోకోనట్ రెండు. పచ్చి కొబ్బరి తింటే చాలా మంచిదంట. మామూలు కర్రీస్లో కొబ్బరి అన్నం, స్వీట్ కొబ్బరి లడ్డు ఇవన్నీ చేయొచ్చు. పచ్చి కొబ్బరి తిన్నా మంచిది హెల్త్కి. ఓకే, తిందాం, చూద్దాం. దీన్ని ఎక్కడ కొడదాం?
బయట.
స్టోన్ ఏదన్నా ఉంటే దానికి టేస్ట్ కొడితే రెండు చిప్పలు అయిపోతాయి. ఉండు, కొడదామండు.
దాంట్లో ఉన్న దాని లోపట ఉన్న కర్రీ పాడైపోతుంది.
దీన్ని పెట్టి ఇలా కొడితే చూడు. దీనికి కూడా ప్రాక్టీస్ కావాలి కదా, మనం ఎప్పుడు కొబ్బరికాయలు కొట్టం కదా. అమ్మో, ఇంకా అవ్వలేదు. చాలా దుమ్మ పడుతుంది. ఇది ఎలా ఉందో చూద్దాం. కొబ్బరి తింటే మంచిదంట. చేయి కట్ అయిద్దేమో, చాలా గట్టిగా ఉంది నాటు. అమ్మ ఫోన్ రింగ్ అవుతుంది చూడు, ఎవరితో మరి.
హలో. హ్మ్.
ముదిరింది,
హ్మ్. హ్మ్.
బాగా ముదిరింది. చట్నీకి బాగుంటుంది.
అవునా? సరే, నీకు ఫోన్ చేసి చెప్తాను నేను. సర్లే.
తీగుంది, చట్నీకి బాగుంటుంది.
సర్లే. హ్మ్.
దీన్ని ఇలా తురిమేసి కర్రీలో కూడా వేసుకోవచ్చు. క్యారెట్ ఫ్రై, ఈవినింగ్ బీట్రూట్ చేద్దాము. బీట్రూట్ ఫ్రై, బీట్రూట్ ఫ్రైలో వేద్దాం.
ఓకే.
ముదిరింది బాగా,
ఆ! ఉంది. ఉంది. హ్మ్.
చాలా గట్టిగా ఉంది. కట్ అయిద్దేమోనని భయం వేస్తుంది. తినండి అంతా. ఇది ఈ 3 varieties organic fruits ఈరోజు అన్నీ బాగున్నాయి. ఇది ముదిరింది అయినా బాగుంది, తీయగా ఉంది. ఫ్రైలోకి, చట్నీలోకి, కొబ్బరి చట్నీ చేస్తే ఈ ముదిరింది చాలా బాగా వస్తుంది, బాగుంటుంది. సరే చేద్దాము రేపు మార్నింగ్ చట్నీలోకి. ఇది కొబ్బరి చట్నీ చేద్దాం దీంతో. ఇదండి ఈరోజు వీడియో.